ఎన్కౌంటర్ తర్వాత దేశం అంతా కూడా దీని మీద విచారం వ్యక్తం చేసి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఆ శవాలను అప్పచెప్పాలని కోరుతూ ఉంటే, వాళ్ళ కుటుంబ సభ్యులు పడిగాపులు కాస్తూ ఉంటే నారాయణపూర్లో వాళ్ళకేమాత్రం దానికి సమాచారం ఇవ్వకుండా పోలీసులే కేశవరావుతో సహా ఆరుగురి మావోయిస్టుల మృతదేహాలని అంత్యక్రియలు చేసి తగలబెట్టడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. దీన్ని cpm తీవ్రంగా ఖండిస్తున్నది. ఒకవైపు పాకిస్తాన్తో చర్చలు చేస్తూ పాకిస్తాన్కి బాంబులు వేయడానికన్నా ముందే వాళ్ళకి సమాచారం ఇచ్చి ట్రంప్ ఆదేశాలతో కాల్పుల విరమణ చేస్తున్నట్టుగా దాన్ని అంగీకరించిన modi ప్రభుత్వానికి మన దేశంలో మావోయిస్టుల పట్ల ఇంత దుర్మార్గంగా వ్యవహరించడం, మొత్తం దండకారణ్యాన్ని చుట్టుముట్టి దాన్ని మొత్తం నిర్మూలించాలని చెప్పనేటువంటి ఒక టార్గెట్ పెట్టుకొని చేయటం అనేది అమానుషం. ఇప్పటికైనా మావోయిస్టులు చర్చలకు సిద్ధంగా ఉన్నారు, బహిరంగ ప్రకటించారు. కాబట్టి మావోయిస్టులను చర్చలు పిలిచి దండకారణ్యాన్ని మిగతా ప్రాంతాలు కూడా ప్రశాంతంగా ఉండే విధంగా ప్రజల సమస్యలు పరిష్కరించడానికి ముందుకు రావాలి కేంద్ర ప్రభుత్వం. ఇది ప్రజాతంత్రవాదులందరి యొక్క ఉమ్మడి కోరిక. అందువల్ల ఎలాంటి దుర్మార్గాలకి చేపట్టకుండా ఎన్కౌంటర్లు, operation kagar ఆపి మావోయిస్టులతో చర్చలు జరపాలని చెప్పి మా పార్టీ డిమాండ్ చేస్తున్నది.
సరే, పౌర హక్కుల సంఘం వాళ్ళు లేఖ రాశారు ముఖ్యమంత్రికి, హోం మినిస్టర్కి, కానీ వీళ్ళు కూడా స్పందించలేదు. శ్రీకాకుళం ఎస్పీ కూడా కొంచెం విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారంటే వాళ్ళు లేఖలో పేర్కొన్నారు.
వీళ్ళందా కూడా ఎన్డీఏలో భాగం. amit shah కు భయపడి వీళ్ళు ఒక్క మాట కూడా మాట్లాడకపోతున్నారు. amit shah ఈ సమస్యను పరిష్కరించాలనే దానికన్నా కూడా మొత్తం దండకారణ్యాన్ని కంట్రోల్లో తీసుకొని మైనింగ్ మీద అదానీ లాంటి వాళ్ళ కార్పొరేట్ కంపెనీల యొక్క ఆధిపత్యాన్ని తీసుకుపోవటానికి ఈరోజు ప్రయత్నం జరుగుతున్నది. అందుకని కార్పొరేట్ల కోసం జరిగే ఈ మానవ నిర్మూలన మాత్రం ఎవరు హర్షించరు.